సో హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం chingari app త్రూ ఫ్రీగా డబ్బులు ఎలా సంపాదించుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా దానికోసం మీరు మీ యొక్క ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. నేనైతే ప్లే స్టోర్ ఓపెన్ చేస్తున్నాను. అంటే మీకు ప్రతి స్టెప్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఇంకా డౌట్ ఏదైనా ఉంటే నాకు వీడియోలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఎక్స్ అని సెర్చ్ చేయండి. ఓకే, ఎక్స్ అని సెర్చ్ చేశాక ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ది ఎక్స్ ఇన్స్టాలెడ్ అని. నాకు అప్డేట్ అడిగింది, నేను అప్డేట్ చేస్తున్నాను. మీరు మాత్రం మీకు ఇన్స్టాల్ అని చూపిస్తుంది, ఇన్స్టాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇన్స్టాల్ అయిపోయింది. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేయండి. దాన్ని క్లిక్ చేయంగానే, అంటే ఓపెన్ అని చేయంగానే మీ అకౌంట్లో ఏదేదైతే మెయిల్ ఐడీస్ ఉన్నాయో అవి చూపిస్తుంది. మీరు ఒక మెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోండి ఏదైనా. నేనైతే ఫస్ట్ది సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఫర్రు అని చెప్పింది కదా దాన్ని. సో దాన్ని సెలెక్ట్ చేయంగానే మనకు రొటేట్ అయ్యి క్రియేట్ ఏ అకౌంట్ అని చూపిస్తుంది. ఫరూన్తో డైరెక్ట్గా లాగిన్ అవ్వండి మీరు గూగుల్ అకౌంట్తో. సో దీంతో లాగిన్ అయిన తర్వాత ఫ్రెండ్స్ మీకు ఇలా అలో అని వస్తుంది, అలో ఇచ్చేయండి. నేను ఆల్రెడీ ఈ అకౌంట్ని సెటప్ చేసి పెట్టాను, ఓకేనా. ఆల్రెడీ నేను మొత్తం లాగిన్ చేస్తున్నాను. మీరేం చేయాలంటే ముందుగా అకౌంట్ లాగిన్ అయిన తర్వాత మీకు క్యాప్చా అవన్నీ అడగద్ది, అవన్నీ సింపుల్ టాస్క్లు ఇచ్చేయండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఫర్రు అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. తర్వాత సెట్టింగ్స్ ఉంది కదా, సెట్టింగ్స్లో setting and privy and privacy అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు your account అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. చేంజ్ your password పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫర్గెట్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేసేయండి, ఓకేనా. ఎందుకనంటే మీరు ఫర్గెట్ అని క్లిక్ చేసే ముందు మీ యూజర్ ఐడి ఒకసారి చూసుకోండి, ఓకే, ఇదేనా కాదా అని చెప్పి. తర్వాత నెక్స్ట్ కొట్టండి, సెర్చ్ కొట్టండి, మీ యొక్క మెయిల్ ఐడి వస్తుంది, దాన్ని నెక్స్ట్ కొట్టండి. మీ మెయిల్ ఐడికి పాస్వర్డ్ అనేది వచ్చి ఉండద్ది, ఆ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చేసేయండి. నేను నా మెయిల్ ఐడిలోకి వెళ్తున్నాను. సో ఇక్కడ చూడండి, నాకు రిక్వెస్ట్ పాస్వర్డ్ అని వచ్చింది కదా, ఈ పాస్వర్డ్ నేను ఇక్కడ కాపీ చేసి సో అక్కడ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇచ్చిన తర్వాత మీకు పాస్వర్డ్ అనేది ఒకటి ఎంటర్ చేసుకోమన్నది. అక్కడ మీరు ఏదైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ పాస్వర్డ్ పెట్టుకోండి. ఆ పాస్వర్డ్లో ఫ్రెండ్స్ మీకు ఒక పెద్ద అక్షరం, ఒక చిన్న అక్షరం, అంటే ఒక పెద్ద లెటర్ ఉండాలి, ఒక స్పెషల్ లెటర్ ఉండాలి, నెంబర్ ఉండాలి. మిగతాది మీరు ఏమైనా పెట్టుకోండి, అది ఎక్కడైనా రాసి పెట్టుకోండి, ఓకేనా.
సో నేను నా పాస్వర్డ్ అనేది పైన కింద ఇచ్చేసాను ఫ్రెండ్స్, రెండు సేమ్ ఇవ్వండి. తర్వాత రిమెంబర్ మీ అని పెట్టేయండి, రీసెట్ పాస్వర్డ్ అని కొట్టండి, I forget password అని ఇచ్చి సబ్మిట్ చేసేయండి. సో కంటిన్యూ టు ట్విట్టర్ అని వచ్చింది కదా, అక్కడ ఇచ్చేసేయండి, దాన్ని క్లిక్ చేసేయండి. ఇక్కడ చూసుకోండి, నా పేరైతే ఏం మారలేదు, ఎస్కే ఫరు అనే పేరు ఏదైతే ఉందో అది అట్టే ఉంది. ఓన్లీ పాస్వర్డ్ అనేది ఎందుకు మార్చానో మీకు నెక్స్ట్ చెప్తాను ఫ్రెండ్స్. తర్వాత మీరు పాస్వర్డ్ మార్చుకున్నారు కదా, ఆటోమేటిక్గా లాగౌట్ అయ్యిద్ది. లా లాగిన్ చేసేదానికి మీరు డైరెక్ట్గా మీ యొక్క గూగుల్ అకౌంట్ ఉంది కదా, మీ గూగుల్ అకౌంట్ని క్లిక్ చేయండి, డైరెక్ట్గా లాగిన్ అయిపోద్ది. ఓకే, లాగిన్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
సో ఇక్కడ లాగిన్ అయింది కదా, లాగిన్ అయిన తర్వాత మీరు మీ యొక్క ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఎడిట్ ఏ ప్రొఫైల్ ఉంది కదా, ఎడిట్ ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఎడిట్ ప్రొఫైల్లోకి వెళ్ళి ముందుగా మీ యొక్క ప్రొఫైల్ పిక్చర్ ఒకటి పెట్టేసుకోండి. ఏదైనా ఒకటి పెట్టండి. నన్ను అడిగితే మాత్రం మీ రియల్ ఫేస్ ఉండేది పెడితే మంచిది నా దృష్టిలో. నేనైతే ఇది పెడుతున్నాను, అంటే మీకు చూపించేదానికి కాబట్టి chingari అని పెడుతున్నాను. సో అలో అని పెట్టాను. నెక్స్ట్ కొడుతున్నాను. నెక్స్ట్ తర్వాత బ్యానర్ అని అడగద్దు ఫ్రెండ్స్. ఆ బ్యానర్ పైన కూడా ఒకసారి క్లిక్ చేసి అక్కడ మీరు మీ యొక్క ఏదైతే బ్యానర్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఇచ్చేసేయండి. నేనైతే బ్యానర్లో కూడా ఇదే ఇస్తాను. సో ఈ రెండు నేను క్రియేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొట్టాను. I love you. So నా రిఫరల్ లింక్ తర్వాత ఫ్రెండ్స్ మీ యొక్క బయోలో మీ బయో ఓపెన్ అయ్యిద్ది. మీ బయోలో ఏం చేస్తారంటే మీ chingari ఓపెన్ చేసి మీ యొక్క chingari app ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వాలెట్లోకి వెళ్ళండి. వాలెట్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ మీ ఆ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. తర్వాత refer and earn అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ మీకు లింక్ వస్తుంది, ఓకేనా. మీరు వాట్సాప్ క్లిక్ చేసి వేర్ is link, so ఇక్కడ ఇది రాలేదు. వాట్సాప్ని క్లిక్ చేయండి. వాట్సాప్ని క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ వాట్సాప్ని క్లిక్ చేయండి. ఎవరికి పంపించాలో అడగద్ది, వాళ్ళని క్లిక్ చేసి ఇక్కడ కింద ఉంది కదా హెచ్టిటిపిఎస్ అని చెప్పి దాన్ని అంతవరకు కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక మళ్ళీ మీ బయోలోకి వెళ్ళి సో ఇక్కడ మీరు ఆ రిఫరల్ లింక్ అనేది పేస్ట్ చేసేయండి అండ్ నెక్స్ట్ కొట్టేసేయండి. సో మీ యూజర్ ఐడి మార్చుకోవాలని అడగద్ది, నో అని చెప్పి పెట్టండి. సో లొకేషన్ స్కిప్ now అని కొట్టేసేయండి. Now save, నేను సేవ్ చేసేసాను. ఇక్కడికి ఒక స్టెప్ అయింది ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా ఇక్కడ చూడండి. ఈ యూజర్ ఐడి ఏదైతే ఉందో, యూజర్ ఐడి కనిపిస్తుందా మీది? ఇక్కడ యూజర్ ఐడి ఉంది కదా, ఇక్కడ వచ్చి ఎస్కేఎఫ్ఏఆర్యు సెవెన్ ఎయిట్ సిక్స్ అని ఉంది. సో నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే chingari app మళ్ళీ ఓపెన్ చేయండి. chingari app ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొ మెనూ అని ఉంది కదా, ఆ మెనూలోకి వెళ్ళండి. దాన్ని ప్రొఫైల్ అని కూడా అంటాం మనం. మెనూలోకి వెళ్ళండి. తర్వాత ఇక్కడ ట్విట్టర్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత కనెక్ట్ ఏ ట్విట్టర్ అని వచ్చింది కదా, దీన్ని క్లిక్ చేయండి. లాగిన్ అని వచ్చింది కదా, లాగిన్ ట్విట్టర్ లాగిన్ అని చెప్పి దాన్ని క్లిక్ చేసి మీరు యూజర్ నేమ్ చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీ యొక్క యూజర్ నేమ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి.
నా యూజర్ నేమ్ వచ్చి S K four seven eight six, password. So మీ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ సైన్ ఇన్ చేయండి. Not no కొట్టేయండి లేదా అలో కొట్టుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ చూడండి సక్సెస్ఫుల్లీ నా ట్విట్టర్ అకౌంట్ వచ్చేసింది కదా. సో ఇక్కడ పైన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన జీరో పాయింట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ లీడర్ బోర్డ్ ఉంది. ఓకే, దాన్ని లీడర్ బోర్డ్ అంటాం, దాన్ని జీరో పాయింట్స్ అంటే ఎవరెవరు ఎన్నెన్ని పాయింట్లు సంపాదించారో చూడండి. ఇవన్నీ ఫ్రీగా సంపాదించే పాయింట్లు ఫ్రెండ్స్. మినిమం మినిమం తక్కువలో తక్కువ వేసుకున్నా మీకు థౌజండ్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ లోపల ఎంతైనా రావచ్చు దీంట్లో. ఓకే, మన ఇండియన్ కరెన్సీ వాల్యూ చెప్పాను. సో ఏం చేయాలి భయ్యా అంటే ఏం లేదు భయ్యా, ఇప్పుడు మీరు మీ అకౌంట్ అనేది ట్విట్టర్ అకౌంట్ అనేది లింక్ చేసేసారు. ఓకే, మీ ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేశారు, తర్వాత ఏం చేశారు, మీ ట్విట్టర్ అకౌంట్ని చింగారీలో లింక్ చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటే tweet about GRAI and earn points అని ఇక్కడే రాసింది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఒకటి రెండు మూడు నాలుగు ట్వీట్లు ఒక రీప్లే ఇచ్చి ఉంటారు. ఓకే, నేను ఫస్ట్ క్లిక్ చేస్తున్నాను, first tweet first tweet click చేశాక పోస్ట్, ఇంకేం చేయలేదు ఫ్రెండ్స్, జస్ట్ లింక్ పైన క్లిక్ చేయండి, పోస్ట్ కొట్టేయండి. ఓకే, మీ లింక్ అనేది మీ ట్విట్టర్ దాంట్లో ట్విట్టర్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, అది పోస్ట్ అయిందా లేదా అని చూడండి. ఇప్పుడు నేను మీకు అది చూపిస్తాను, ప్రొఫైల్లోకి వెళ్తున్నాను. చూశారు కదా, ఫిఫ్టీన్ సెకండ్స్ అగో నేను ఇది షేర్ చేశాను. సో దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి, మీ గ్రూప్ ఉండద్దు కదా, ఆ గ్రూప్లో లింక్ కాపీ చేసి మీ ఫ్రెండ్స్కి పెట్టండి. సో మీ ఫ్రెండ్స్ మీ యొక్క లింక్ అంటే దీన్ని ట్విట్టర్లో ట్వీట్ని చూసి లైక్ కొడితే, అంటే మనం మనకై మనం కొట్టుకోకూడదు, మీ ఫ్రెండ్ లైక్ కొట్టి రీట్వీట్ కొట్టి కామెంట్ పెడితే మీకు పాయింట్లు పెరుగుతాయి. ఓకే, సో అది ఎలా పెరుగుతాయి అంటే దేని త్రూ పెరుగుతాయి అంటే ఇక్కడ చూడండి, don't miss the GRAI rocket ship అని ఉంది కదా, ఈ డాలర్ సింబల్ గరి అని ఉంది కదా, దానికే మనకు పాయింట్లు అన్న అవుతాయి. సో మనం ఏం చేయాలంటే మనకు ఎక్కువ పాయింట్లు రావాలని చెప్పి మనం రోజుకి పది ఇరవై ట్వీట్లు పెట్టకూడదు. అంటే పెట్టుకోవచ్చు, ఇరవై కాదు ముప్పై వంద ట్వీట్లు కూడా పెట్టచ్చు మీరు. కాకపోతే ఈ డాలర్ సింబల్వే వస్తూ ఉన్నాయనుకోండి, dollar symbol GRAI dollar symbol GRAI, Twitter ఏం చేస్తుంది అంటే మీ అకౌంట్ని సస్పెండ్ చేసి బ్యాన్, పర్మనెంట్ బ్యాన్ చేసేస్తుంది. సో అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా ఒక ట్వీట్ పెట్టారు కదా, నెక్స్ట్ జనరల్లోకి వెళ్ళండి, పోస్ట్లోకి వెళ్ళండి, ఏదో ఒకటి how it's today మోసం అని నేను జనరల్ మెసేజ్ పెట్టాను. ఓకే, నేనేమి వేరేదేం పెట్టలేదు, ఈరోజు ఎలా ఉంది, క్లైమాక్ట్ ఎలా ఉందని పెట్టాను. సో ఇక్కడ ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఏం జరిగిందంటే ఒకటి నాది నార్మల్ ట్వీట్ ఉంది, ఓకే, ఇంకోటి నాది అర్నింగ్ ట్వీట్ ఉంది. దీన్ని మనం అర్నింగ్ ట్వీట్ అంటాం. సో ఈ అర్నింగ్ ట్వీట్సే పెడుతుంటే ట్విట్టర్ మనల్ని బ్యాన్ చేసేస్తుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే ఒక నార్మల్ ట్వీట్ పెట్టామా, ఒకటి అర్నింగ్ ట్వీట్ పెట్టామా, సేమ్ మళ్ళీ సేమ్ మళ్ళీ సేమ్ ఫ్రెండ్స్, మీరు ట్విట్టర్లోకి వెళ్ళిపోండి, చింగారీలోకి వెళ్ళండి. ఇప్పుడు మనం ఫస్ట్ది పెట్టాం కదా, సో ఇప్పుడు నెక్స్ట్ దానిపైన క్లిక్ చేయండి.
పోస్ట్, అంతే, ఇంకేం చేయబడలేదు. ఇలా మీరు నాలుగు చేసిన తర్వాత మీరు గారి టోకెన్ గురించి ఏదైనా మీరు ఏది రాసినా దాంట్లో డాలర్ అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది పెట్టాను, ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ట్విట్టర్లోకి వెళ్ళాను, ఆల్రెడీ అది మనం పెట్టేస్తున్నాం కాబట్టి అది అట్టే చూపిస్తుంది. Where is Twitter? మళ్ళీ ట్విట్టర్ ఓపెన్ చేశాను. సో ట్విట్టర్ ఓపెన్ చేసిన తర్వాత నార్మల్గా ఒక మెసేజ్ పెడతాను, good good evening all, normal message పెట్టేశాను. సో ఈ నార్మల్ మెసేజ్కి మనకు పాయింట్లు రావు ఫ్రెండ్స్. ఓకే, నార్మల్ మెసేజ్కి మనకు పాయింట్లు రావు. బట్ మనం నార్మల్ మెసేజ్ ఎందుకు పెడతామంటే మన ట్విట్టర్ అకౌంట్ బ్యాన్ అవ్వకుండా ఉండేదానికి నార్మల్ మెసేజ్ పెడతాం. ఇప్పుడు రెండు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ నేను మూడోది ఏం పెడతానంటే రేపటి నుంచి కాంటెస్ట్ మొదలవుతుంది చింగారీలో ఒకటి. సో దాని గురించి నేను ఇప్పుడు పెడతాను. Wow, only one day left, new con contest begin, be be ready all Chingarians. ఇది నార్మల్ మెసేజ్. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ చూడండి డాలర్ పెట్టి జీ గరి. ఓకే, ఈ గరి అని మనం పెడితేనే మనకు పాయింట్లు ఓపెన్ అవుతాయి. అంటే ఒక నార్మల్గా ఏదైనా టైప్ చేసి గరి పెట్టండి. ఇక్కడ చూడండి refer and earn అని చెప్పి లక్ష గరి, లక్ష గరి లాస్ట్ సీజన్ వన్లో అయితే యాభై వేల గరి ఇచ్చారు. ఈ సీజన్లో లక్ష గరి రేపటి నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఇదే మెసేజ్ నేను పెట్టాను అక్కడ. ఓకేనా? సో దీన్ని మనం లైక్ చేసి సో దీన్ని మనం లైక్ చేసి రీపోస్ట్ కొట్టి కామెంట్లో wow it's a big amount don't miss అని పెట్టి ఇక్కడ మనం డాలర్ పెట్టామనుకోండి, డాలర్ గరీ పెడితే మనకు ఈ పాయింట్లు అనేది అర్న్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మనం మన కామెంట్లు మన తర్వాత ఎవరెవరైతే దీన్ని ఓపెన్ చేస్తారో సో అవి వాళ్ళు వ్యూ లెక్కలో వెళ్ళద్ది, మనకు పాయింట్ అర్నింగ్ అవుద్ది. సో దీన్ని మనం నింజాటిక్ అంటాం ఫ్రెండ్స్. దీంట్లో మీరు ఎక్కువ మందిని ఫాలో అవ్వండి. ఓకేనా? ట్విట్టర్లో మీరు ఫాలో అయ్యి మీరు ట్విట్టర్లో ఎక్కువ వ్యూస్ వస్తాయి చూడండి, దాంట్లోకి వెళ్ళి గరీ గురించి ఏదైనా చెప్పి డాలర్ గరీ అని పోస్ట్ చేయండి, మీకు పాయింట్లు ఎక్కువ అర్న్ అవుతాయి. సో ఇప్పుడు ఒకసారి నా పాయింట్లు చెక్ చేద్దాం. నాకు తెలిసి ఏం పెరుగుండవు, ఎందుకంటే ఎవరు చూసుంటారు కదా అందుకని. సో చూడండి పాయింట్స్ ఏం పెరగలేదు. సో ఇక్కడ లీడర్ బోర్డులో నా మెయిన్ ఐడి అంటే జే నాది ఏదైతే ఐడి ఉందో ఆ మెయిన్ ఐడి చూపిస్తాను చూడండి ఎన్ని పాయింట్లు అన్ని చేసిందో. సో నేను ఎగ్జాక్ట్లీ బిగినింగ్ నుంచి చేయడం లేదు ఫ్రెండ్స్, వీళ్ళంతా బిగినింగ్ నుంచి చేస్తున్నారు. నేను బిగినింగ్ నుంచి చేయలేదు, నేను మధ్యలో జాయిన్ అయ్యాను. సో నాది మూడు వందల ర్యాంక్లోనో మూడు వందల యాభైయో ఫోర్ హండ్రెడ్ బిలోనే ఉంటాను. మూడు వందలు వచ్చినా కానీ ఇంకా రాలేదు. చూద్దాం యాడుంది యాడుంది అని. చూడండి ఫ్రెండ్స్, ఇది జేపీ ప్రాంక్ అనేది అది మెయిన్ ఐడి. సో దీనికి ఎంత వచ్చింది, టూ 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 ఫైవ్. ఓకేనా, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు పాయింట్లు నేను అన్న చేశాను. ఏం నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్, నేను మీకు ఏదైతే చూపించానో అదే చేశాను. కాకపోతే మీరేం చేస్తారంటే ఎక్కువ వ్యూస్ వచ్చే ఎవరిదైతే ప్రొఫైల్ ఉండద్దో దాంట్లోకి వెళ్ళి మరీ ఎక్కువ పెట్టద్దు. ఓకేనా, అదే నేను చెప్తున్నాను కదా, డాలర్ గరీ అనేది ఒకటి మెన్షన్ చేస్తే నార్మల్ మెసేజ్ ఇంకోటి. ఓకే, మీరు ఒకేసారి నాకు ఎక్కువ రావాలి కదా అని చెప్పి నాలుగు ఐదు పది అలా పోస్టులు పెట్టేస్తే మీ ట్విట్టర్ అకౌంట్ అనేది బ్యాన్ అయిపోద్ది. అది బ్యాన్ అయితే మీ పాయింట్లు కూడా జీరో అయిపోతాయి చింగారీలో. సో ఇది వన్ మంత్ యా టూ మంత్స్ ఉండద్దు ఫ్రెండ్స్ ఈ కాంటెస్ట్. దీంట్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అవ్వండి. మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు ప్రతీది చేసి చూపించాను. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే వీడియోలో నాకు కామెంట్ చేయండి. ఓకేనా. అండ్ వచ్చి మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఇవి కూడా నేను లింకులు వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాటిలో జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నేను దాంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఓకే. అండ్ వచ్చి ఫ్రెండ్స్, అండ్ వచ్చి ఇంకో అప్డేట్ ఏంటంటే నేను ఇయే కాదు వేరే వేరే ఎయిర్ డ్రాప్స్ కూడా వీడియోస్ పెడతాను తొందరలో. సో నాకు కొంచెం టైం దొరకడం లేదు. సో ఆ ఎయిర్ డ్రాప్స్లో కూడా మీరు పార్టిసిపేట్ అవ్వండి. జీరో ఇన్వెస్ట్మెంట్, దాంట్లో కూడా ఎంతో కొంత డబ్బులు సంపాదించుకోండి. సో ఈ వీడియో ఇప్పుడుగా చాలా డిలే అంటే లాంగ్ అయిపోయింది. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, మనం కలుద్దాం ఇంకో వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.
బీజముడు బీజముడు టాన్ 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 టాన్.